Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల సమయంలో చాలామంది భక్తులు దేవీ మహాత్మ్యం పారాయణం చేస్తారు. ఈ దేవీ మహాత్మ్యంలో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు మనకు తారసపడతారు. వారే సురథ, సమాధి. ఈ ఇద్దరు వ్యక్తుల జీవితం నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? మనకు ఎన్ని సిరి సంపదలున్నా మనశ్శాంతి లభిస్తుందనే హామీ లేదు. మనకు ఎంత పరివారమున్నా, ఎంతమంది బంధుబలగమున్నా జీవితం సురక్షితమని చెప్పడానికి లేదు. మనకు ఎంత అధికారము, ఎన్ని పదవులు, ఎంత పలుకుబడి ఉన్నా మన జీవితం ఎలాంటి ఆటంకాలు, కష్టాలు లేకుండా సాగిపోతుందనే భరోసా లేదు. ఈ జీవిత సత్యాన్ని తెలిపేదే సురథ సమాధుల జీవన వృత్తాంతం.
Sri Ramakrishna Prabha ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి, అలాగే మరి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
సురథ ఒక మహారాజు. అయితే తనకు అత్యంత ఆత్మీయులు, సన్నిహితులు అయిన మంత్రులు, సేనాధిపతులే కుట్రపన్ని మోసగించి రాజ్యాధికారాన్ని కాజేసుకున్నారు. మహారాజు అయిన సురథను రాజ్యం నుండి వెళ్ళగొట్టారు. ఆ విధంగా రాజ్యాధికారాన్ని కోల్పోయిన సురథ అరణ్యాల పాలయ్యాడు. ఇకపోతే సమాధి, ఈయన ఒక గొప్ప వ్యాపారవేత్త, అపారమైన ధనాన్ని ఆర్జించాడు. సొంత భార్యాబిడ్డలే సంపదనంతటిని దోచుకొని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. భార్యాబిడ్డలచే వెళ్ళగొట్టబడిన సమాధి ఊరు వదిలి అరణ్యాల బాట పట్టాడు. అనుకోకుండా ఈ సురథ, సమాధి ఈ ఇద్దరు అరణ్యంలో కలుసుకుంటారు. ఒకరి ఆవేదనను మరొకరితో పంచుకుంటారు. మొదట సురథ తన బాధను సమాధితో చెబుతున్నాడు. చూడు సమాధి, నాకు అత్యంత విశ్వాసపాత్రులైన మంత్రులే నన్ను మోసగించి రాజ్యాధికారాన్ని కాజేశారు. కానీ నాలో ఇంకా రాజ్యకాంక్ష, పదవీ వ్యామోహం ఉండడం వల్ల అపరిమితమైన దుఃఖాన్ని అనుభవిస్తున్నాను. మనస్సంతా అశాంతితో అల్లకల్లోలంగా ఉంది. నా దుఃఖానికి కారణం ఈ పదవీ వ్యామోహమే అని తెలిసినప్పటికీ దాన్ని వదులుకోలేక, నిస్సంగ బుద్ధితో ఉండలేక అశాంతిని అనుభవిస్తున్నాను అని చెప్పుకుంటూ తీవ్ర ఆవేదనకు గురవుతాడు. అప్పుడు సమాధి తన బాధను సురథతో చెప్తూ, సురథ, నా సొంత భార్యాబిడ్డలే నన్ను మోసగించి ఇంటి నుండి వెళ్ళగొట్టారు. నా ఈ దుస్థితికి వారే కారణమైనప్పటికీ వారిని మరవలేకపోతున్నాను, వారిని వదిలి ఉండలేకపోతున్నాను. ఈ బంధమోహాలు ఎంత ప్రమాదకరమైనవో కదా అని అంటూ విలపిస్తాడు.
ఈ మమకార వ్యామోహాలు ఎంత బలహీనమైనవో సురథ సమాధుల జీవితం నుంచి మనం అర్థం చేసుకోవచ్చు. సురథ సమాధి ఈ ఇద్దరు సామాన్య వ్యక్తులు కాదు, వివేకవంతులు, అనుభవ జ్ఞానం కలవారు. అయినప్పటికీ మమకారం ముందు ఓడిపోయారు. ఈ సురథ సమాధి ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారు. మమకారాన్ని వదులుకోలేక, నిస్సంగ భావాన్ని అలవరుచుకోలేక అశాంతి పాలవుతున్నాం. మన దుఃఖాలన్నిటికీ మూల కారణం నిస్సంగ బుద్ధితో జీవించలేకపోవడమే. మనం చాలామందిని చూస్తూ ఉంటాం. పదవీ విరమణ అయినా బాధ్యతలన్నీ తీరిపోయిన ఒక వ్యక్తి మమకారం లేకుండా నిస్సంగ భావంతో జీవించడం తెలియక, అవసరం లేకపోయినా అన్ని విషయాల్లోనూ తలదూరుస్తూ తన మనశ్శాంతిని కోల్పోతాడు, తన చుట్టూ ఉన్నవారి మనశ్శాంతిని పోగొడతాడు. ఇది మనం నిత్యం చూస్తూ ఉంటాం. ఒకసారి మన బాధ్యతలు తీరిపోయిన తర్వాత ఎంత హుందాగా, ఎంత నిర్వికారంగా, ఎంత నిస్సంగంగా ఉండాలో డాక్టర్ అబ్దుల్ కలాం గారి జీవితం నుండి నేర్చుకోవచ్చు. ఆయన రాష్ట్రపతిగా పదవీ విరమణ చేసి వెళ్ళిపోతున్నప్పుడు ఆయన వ్యవహరించిన తీరు, ఆ హుందాతనం మనం అలవర్చుకోవాలి. కలాం గారు రాష్ట్రపతి భవనం వీడి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడే మొక్కలకు నీళ్లు పోస్తున్న ఓ తోటమాలిని పిలిచి ఆయన సూట్ కేసును చూపిస్తూ, ఈ సూట్ కేసుపై నీళ్లు పొయ్యు అన్నారట. ఎందుకా అన్నట్లు ఆ తోటమాలి ఆశ్చర్యంగా చూస్తుంటే, ఏమీ లేదు, నేను ఈ రాష్ట్రపతి భవనాన్ని విడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఇక్కడ నుండి ఒక్క ధూళికణాన్ని కూడా నాతో పాటు తీసుకెళ్ళకూడదు అని చెప్పారట. ఋషి అంటే అందరికీ దూరంగా ఎక్కడో అరణ్యాల్లో ఉండడం కాదు, అందరి మధ్య ఉంటూ అన్ని పనులు చేస్తూ మమకార రాహిత్యంతో నిస్సంగ బుద్ధితో జీవించడం. ఈ విషయాన్నే కలాం గారు తన జీవిత చరమాంకం వరకు ఆచరించి చూపించారు. అందుకే ఆయన ఓ ఆధునిక ఋషిగా మన అందరి హృదయాల్లో నేటికి జీవిస్తున్నారు, జీవిస్తూనే ఉంటారు. అలాగే కన్నబిడ్డలు తమను కన్నీటి పాలు చేసిన, వృద్ధాశ్రమాలకు పంపించేసిన వారిపై ఉన్న మమకారాన్ని వదులుకోలేక అసంతృప్తితో, అశాంతితో జీవిస్తున్న ఎంతోమంది తల్లిదండ్రుల కథలను మనం వింటూనే ఉన్నాం. అయితే తల్లిదండ్రులు అన్నాక పిల్లలపై ప్రేమానురాగాలు లేకుండా ఉండమని కాదు, ఆ ప్రేమానురాగాలే మన మనశ్శాంతికి భంగం కలిగిస్తున్నాయంటే అవి ప్రేమానురాగాలు కావు, బంధమోహాలే అని మనం తెలుసుకోగలగాలి. ఫ్రాన్స్ రామకృష్ణ మఠానికి ఒక భక్తురాలు వెళ్తుండేది. ఆమె పేరు రిగ్బై.
ఈ రిగ్బాయ్ తన చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయింది. పెద్దయ్యాక కూడా ఆమె వైవాహిక జీవితం ఏమీ సాఫీగా సాగలేదు. భర్త, పిల్లలు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఒంటరిగానే జీవితాన్ని గడిపింది. ఆమె వృద్ధాప్యం కారణంగా ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంది. ఎక్కడికి కదలలేని పరిస్థితుల్లో ఇంటికే పరిమితమైంది. అలా అని ఆమె ఎప్పుడూ నాకు ఎవరూ లేరని బాధపడలేదు. ఎవరైనా వెళ్ళి మీరు ఏళ్ల తరబడి ఒంటరిగా ఉంటున్నారు, మీకు భయం కానీ బాధ కానీ లేదా అని అడిగితే, నాకెందుకు భయం, నాతో శారదమ్మ ఉంది అనేవారట. అలా రిగ్బాయ్ నూట రెండేళ్ల వరకు ఎలాంటి విచారం లేకుండా, ఎలాంటి బంధమోహాల్లో చిక్కుకోకుండా సంతృప్తిగా ఆనందంగా జీవించారు. డాక్టర్ కలాం రిగ్బాయ్ల నిర్మోహత్వాన్ని, నిస్సంగత్వాన్ని అలవర్చుకుంటే సురథ సమాధిలా విలపిస్తూ జీవించిన అవసరం లేదు. అయితే సురథ సమాధులు ఒక మంచి పని చేశారు. దుఃఖతప్తులైన వీరిద్దరూ అలాగే విచారిస్తూ కూర్చోకుండా మేధస మహర్షిని ఆశ్రయించి తమ మనోవేదనను వెల్లడించారు. మనం కూడా నిరాశ నిస్పృహలకు గురైనప్పుడు, అశాంతికి లోనైనప్పుడు ఒంటరిగా కూర్చొని విలపించడం మాని సత్పురుషుల సాంగత్యాన్ని పొందాలి. మన బాధను వారితో పంచుకొని హృదయభారాన్ని తగ్గించుకోవాలి. వారు చెప్పిన సూచనలను ఆచరించాలి. సురథ సమాధుల ఆవేదనను విన్న మేధస మహర్షి వారిని ఓదారుస్తూ, మీరు జగన్మాతను ఆరాధించండి, అమ్మ అనుగ్రహం కలిగితే మీ మోహపాశాలు తొలగిపోతాయి, మీ దుఃఖం పటాపంచలైపోతుంది అని చెప్పి జగన్మాత మధుకైటభులను, మహిషాసురుణ్ణి, ధూమ్రలోచుణ్ణి, చండముండుల్ని, రక్తబీజుణ్ణి, శుంభనిశుంభుల్ని సంహరించిన గాథను వివరించాడు. మనలోని కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే అసురు గుణాలను అంతమొందించాలన్నదే ఈ దేవీ మహాత్మ్య గాథలోని ఆంతర్యం. మేధస మహర్షి చెప్పినట్లు సురథ సమాధి ఈ ఇద్దరు జగన్మాత కోసం మూడేళ్ల పాటు తీవ్ర తపస్సాధనలు అనుష్ఠించారు. జగన్మాత ప్రత్యక్షమైంది. సురథుడు తాను కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి ప్రసాదించమని కోరాడు. సమాధి తనను బంధించిన బంధమోహాల నుండి విడిపించమని ప్రార్థించాడు. జగన్మాత వారిద్దరి అభీష్టాలను నెరవేర్చింది. జగన్మాత అనుగ్రహంతో ప్రాపంచిక వైభోగాల్ని, పారమార్థిక ఆనందాన్ని పొందవచ్చని సురథ సమాధుల జీవిత వృత్తాంతం మనకి తెలియజేస్తుంది. సురథ సమాధుల కథలోని అంతరార్థం ఏమిటంటే, సురథ అంటే మంచి వాహనం. మనిషికి మంచి వాహనం ఏమిటి? మనస్సే. మనస్సు మంచిదైతే అన్నీ సక్రమంగా జరుగుతాయి, మనం ఉన్నత స్థితికి చేరుకుంటాం.
కాబట్టి మనస్సు ఎప్పుడైతే దుర్గుణాలు లేకుండా పరిశుద్ధమవుతుందో అప్పుడు సుఖదుఖాలు, శోకమోహాలు, ఇష్టాయిష్టాలు, శుభాశుభాలు, జయాపజయాలకు అతీతమైనటువంటి సమాధి స్థితి అంటే బ్రహ్మానంద స్థితి కలుగుతుంది. కాబట్టి ఈ దేవీ నవరాత్రులు మనకు ప్రబోధించేది ఏమిటంటే, మనలో ఉన్న పాశవిక వృత్తులను దేవీ పాదాల వద్ద బలి ఇస్తే పశుపతి స్థితి అంటే దైవీ స్థితిని పొందుతాం. అదే నిజమైన విజయం. ఆ విజయానికి సంకేతమే మనం జరుపుకుంటున్న విజయదశమి పండగ. కాబట్టి ఈ దేవీ నవరాత్రుల పరమార్థాన్ని గ్రహించి ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందడానికి సాధనలు చేద్దాం. అమ్మ కృపను పొంది మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. అందరికీ నమస్కారం. సెలవు.